హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఈరోజు మన వ్లాగ్ ఏంటిది అంటే, నేను ఇన్ని రోజులు వీడియోస్ అనేది ఎందుకు పోస్ట్ చేయలేదో మీకైతే అంత అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే మాట్లాడుతున్నాడు, బట్ ఏంటి అంటే తను మాట్లాడుతుంటే డిస్టర్బెన్స్ వచ్చింది చాలా, అందుకోసమని వాయిస్ అయితే తీసేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నా. ఇంకా మా చిన్నోన్న అయితే ఊపుతున్నాడు. ఈరోజే కొంచెం మంచిగా ఏమంటారు, ఇన్ని రోజులు 3 డేస్ అవుతుంది ఫీవర్ రాబట్టి, అందుకోసమని వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా స్నానం ఇప్పుడు ఈరోజు అయితే తగ్గిపోయింది, స్నానం చేద్దామని చెప్పేసి అయితే ఇక ఇప్పుడు 3 o'clock అట్లా అయితే టైం అవుతుంది. స్నానం చేద్దామని వాయిలాకు వేసుకొని పొయ్యి అయితే అంటు పెట్టినాము. వాయిలాకు వేసుకోవడం వల్ల ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే మంచిగా ఫ్రెష్గా అంతా నొప్పి తగ్గిపోతుంది, ఫ్రెష్గా ఉంటుంది స్నానం చేస్తే. అందుకోసం అని చెప్పేసి ఇంకా వాయిలాకు అయితే వేసుకున్నాము. వాయిలాకు వేసుకుని ఆ వాటర్ అనేవి కొంచెం గ్రీన్ కలర్ వచ్చేదాకైతే మనం మంచిగా అయితే మసలబెట్టాలి నీళ్ళను. ఇంకొక 45 మినిట్స్ అయితే అట్లా మేమైతే ఇగో చూడండి ఇట్లా అయితే వేసుకొని 45 మినిట్స్ అయితే బాగా అయితే కాగబెట్టినాం మంట పెట్టి. ఇంకా తర్వాత అయితే స్నానం చేసినాం ముగ్గురము. నాకు, యశస్వికి, మా హస్బెండ్కి ముగ్గురికి అయితే చాలా అంటే చాలా ఫీవర్ అయితే వచ్చింది. ఇక 3 డేస్ అయితే అస్సలు ఎవ్వరం లేవలేదు. యశస్వికి అయితే ఇంకా తగ్గనే తగ్గలేదు. నాకు మా హస్బెండ్కి అయితే కొంచెం పర్లేదు, తగ్గిపోయింది ఒక 99% అయితే. ముగ్గురికి అయితే ఒకటేసారి వచ్చింది ఫీవరు. అసలు అనుకోకుండా ఏం సిమ్టమ్స్ లేవు, ఏం లేవు, ఒకటేసారి అయితే ఇట్లా ఫీవర్ నైట్ నైటే ఫీవర్ వచ్చింది. అసలు మేమే షాక్ అయినాం, ఏంది ముగ్గురికి ఒకటేసారి వచ్చిందని చెప్పేసి అయితే షాక్ అయినాము. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకొని తాగడము. ఇక రైస్ అయితే అట్లనే ఉంది. రైస్ అయితే వండినా కానీ ఎవ్వరం తినలేదు, సగం కూడా అయిపోలేదు రైస్. మా యశస్వి పప్పుతోనైనా అన్నం తింటుందేమో అని చెప్పేసి అయితే పప్పు కర్రీ కూడా వండినా కానీ ఆ కర్రీతో కూడా అయితే యశస్వి అయితే అసలు అన్నమే తినలేదు. ఇక ఆ మమ్మీ అన్నం తిందులే కొంచెం పాలన్న తాగులే అంటే అస్సలే తాగలేదు యశస్వి, లేస్తేనే లేవలేదు. ఇక లేపుతున్నా నేను, లేపినా కూడా లేవట్లేదు అస్సలకి అని చెప్పేసి ఇక ఏం తినలేదు ఎట్లుంటుంది అని చెప్పి కొంచెం రవ్వ కేసరి అయినా చేద్దాం, స్వీట్ ఉంటుంది కదా తింటదేమో అని చెప్పేసి అయితే ఇంకా రవ్వ కేసరి చేద్దామని అయితే రవ్వ అయితే ఇంట్లో లేకుండే, లేకపోతే ఇప్పుడే మా హస్బెండ్ అయితే వెళ్ళి కొనుక్కొని అయితే వచ్చిండు. కొనుక్కొని అయితే వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకున్నా గిన్నెలో. గిన్నెలో నెయ్యి వేసుకున్న తర్వాత ఆ గిన్నెలో అయితే రవ్వ అయితే పోయాలి. రవ్వ పోసి మనం నెయ్యిలో ఏం వేయించినామనుకో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవరు. అందుకోసమని నెయ్యి కూడా అయితే వేసి నేను నెయ్యిలో అయితే వేయించుతున్నా. నెయ్యిలో వేయించిన తర్వాత కొంచెం మంచిగా అయితే వేగాలి. కొంచెం స్మెల్ వచ్చేంత వరకు అయితే మనం ఇట్లా చేసినాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. అందుకోసమని అట్లయినా ఫ్లేవర్ ఉంటే ఆమెకు తినబుద్ధి అవుతుందేమో. అంటే నార్మల్ టైంలో అయితే మంచిగానే తింటుంది, రైస్ కూడా మంచిగానే తింటుంది. ఇప్పుడు రైస్ తింటలేదని చెప్పేసి అయితే ఇట్లా చేస్తున్నా నేను. చూడండి మంచిగా అయితే అట్లా అవుతుంది. అయిన తర్వాత మిల్క్ అయితే పాలు అయితే ఉంటాయిగా, ఆ పాలు అయితే కొన్ని అయితే అందులో పోసుకుంటున్నా, కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా. మీరు కావాలి అంటే మీకు ఒకవేళ చేసుకోవాలనిపిస్తే అయితే మీరు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం వాటర్ మొత్తం స్కిప్ చేసి పాలే ఒక్కటైతే వేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ యశస్వి లేస్తే పాలైనా తాగుతుందేమో, ఇది తింటుందో తినదో నాకు తెలియదు కాబట్టి, కానీ చేస్తున్నామని చేయడం మన బాధ్యత కదా. చేసి ఏదో ఒకటి పెడితే ఏమైనా తింటుందేమో అని చెప్పేసి అయితే ఇంకా నేను ఈ రవ్వ కేసరి అయితే చేస్తున్నా. ఇంకా స్వీట్ అయితే ఎక్కువ ఏమి వేస్తలేను, మళ్ళీ కాఫ్ వస్తుంది కదా అందుకు అని చెప్పేసి స్వీట్ కూడా అయితే ఎక్కువ ఏమి వేయకుండా కొంచెం లైట్గా అయితే షుగర్ అయితే వేసిన. వేసిన తర్వాత ఇక కొద్దిసేపు అయితే వెయిట్ చేసుకుంటే మొత్తం దగ్గరకు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి అయితే మొత్తం చల్లారబెట్టేసిన. చల్లారబెట్టి ఇక ఇల్లంతా ఆగం ఆగం ఉన్నది. 3 డేస్ అవుతుంది ఒక్కరోజు లేవకపోతేనే ఇల్లు ఎట్లుంటుందో తెలుసు మీ అందరికీ తెలుసనే నేను అనుకుంటున్నా. అదే 3 డేస్ అవుతుంది నేను లేవక, ఇక ఎట్లుంటుందో మీకే తెలిసి ఉంటుంది. అందుకోసమని ఇక మొత్తం ఇల్లు తుడిచేసి కడిగేద్దామని చెప్పి ఇక అన్నీ అయితే బెడ్షీట్లు అయితే దులుపు అయితే వేస్తాను. పిండుదాం అనుకున్నా కానీ మళ్ళీ వర్షం వస్తుందో మళ్ళీ ఆరకపోతే ఇబ్బంది అవుతుంది కదా, తర్వాత పిండుకోవచ్చులే ఎండ కొట్టిన రోజు అని చెప్పి నేనైతే ఇట్లా దులుపు అయితే ఇక మంచిగా అయితే వేసుకుంటున్నా. ఇక డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చినాము. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంత భయపడాల్సిన అవసరం లేదు, టెస్టులు అయితే చేసి ఏమంత భయపడాల్సిన అవసరం లేదు, ఒక 2 డేస్లో తగ్గిపోతుంది, ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పేసి అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిర్రు. ఇక వాళ్ళు చెప్పినట్టు అయితే ఎమ్మటే అయితే తగ్గిపోయింది. ట్యాబ్లెట్స్ వేసుకోగానే వైరల్ ఫీవరే, ఇంకా దోమలు గినం ఉంటాయి కదా, మేము ఏం ఫీవరో అని చెప్పేసి అయితే భయపడినాం కానీ ఏం పర్లేదు, ఏం భయపడాల్సిన అవసరం లేదని అయితే డాక్టర్ అయితే చెప్పిర్రు. ఇక అందుకోసమని మేమైతే ట్యాబ్లెట్స్తో ఓన్లీ ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాం, తగ్గిపోయింది ఇంకా ఫీవరు. ఇక ఫీవర్ తగ్గిపోయినాక అయితే లేస్ అయితే ఇట్లయితే పని చేసుకుంటున్నా. మీకు కూడా అయితే తెలియాలి కదా అని చెప్పేసి అయితే నేను ఇవి.